మరొకసారి అండి, మరొకసారి, మరొకసారి.
జై తెలంగాణ, జై తెలంగాణ,
తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. మనమంతా కూడా తెలంగాణలో ఏ రకమైన పరిస్థితి ఉందో రైతులకు కానీ మొత్తం అందరికి కూడా తెలంగాణ ప్రజలకు అందరికి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 14 నెలలు 15 నెలలు పూర్తయినా కానీ ఇచ్చిన హామీలను కానీ ఎక్కడ కూడా నెరవేర్చకపోవడమే కాకుండా ప్రధానంగా రైతులకు ఈ రైతు ఆధారిత రాష్ట్రం కాబట్టి ఈ రైతులకు ఏమైతే హామీ ఇచ్చిండో ఆ హామీలను ఈరోజు రుణమాఫీ కానీ రైతు బంధుని రైతు భరోసాని కానీ ఏ కార్యక్రమాన్ని కూడా నెరవేర్చకుండా ఈరోజు తెలంగాణ రైతాంగాన్ని మొత్తాన్ని కూడా నట్టేట ముంచి రైతు కూలీలను కూడా వాళ్ళని అన్నిటి కూడా అన్ని రకాలు కూడా అన్యాయం చేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ప్రజలను మోసం చేసిన దానికి మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు ఇక్కడ స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు అన్న శ్రీ గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు మేము నల్గొండలో జరిగే భారీ ధర్నా రైతు ధర్నా కార్యక్రమానికి మేమందరం కూడా పెన్పహాడ్ మండలం నుంచి కానీ సూర్యాపేట నియోజకవర్గం నుంచి కూడా భారీ ఎత్తున తరలి వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి రేపు జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వ వ్యతిరేకంగా ఏమైతే రైతులకు వ్యతిరేకంగా మోసం చేసిన కార్యక్రమాలు చేస్తుందో ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ తప్పనిసరిగా మా రాష్ట్ర పార్టీ నుంచి కింద గ్రామ స్థాయి వరకు కూడా ఈ యొక్క ప్రజలకు ఏమైతే అన్యాయాలు జరిగినాయో దాన్ని ఎండగొట్టడానికి బీఆర్ఎస్ పార్టీ ముందరుంటుందని చెప్పి కోరుకుంటూ చేస్తున్నాం. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ. నల్గొండలో రైతుల కోసం నేనున్నానంటూ కేటీఆర్ గారు మన బీఆర్ఎస్ పార్టీ అధినేత వారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాకు పిలిపించారు. రాష్ట్రంలో ప్రతి జిల్లా నుండి మేమున్నాం కేటీఆర్కి అండగా అంటూ ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు వాళ్ళ సొంత ఊర్ల నుండి సొంత వార్డుల నుండి బయలుదేరుతున్నారు. ఇట్టి సందర్భంగా 45వ వార్డు సూర్యాపేటలో మన విద్యానగర్ నుండి మేము ఈ యొక్క పిలుపు మేరకు జగదీష్ అన్న కోసం మేమందరం కలిసి నడుం చుట్టి నల్గొండకు వెళ్ళుచున్నాము. ఇట్టి ఈ యొక్క రైతు ధర్నాని మేము రైతుల కోసం చేస్తున్నామని తెలియజేస్తూ, ఈరోజు రైతు క్షేమంగా ఉంటే దేశం సుభిక్షంగా ఉంటుంది అనే విధంగా మేము రైతుల కోసం పోరాటం చేస్తున్నామని తెలియజేస్తున్నాము. ఈరోజు 2014 నుండి 2024 వరకు 23 వరకు ఉన్నటువంటి పాలనలో మన బీఆర్ పార్టీ ఉండి రైతుల కోసం ఎన్నో త్యాగాలు చేసింది, రైతు బంధు ఇచ్చింది, రుణమాఫీ చేసింది. ఈ విధంగా రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన కేసీఆర్ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉండి ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా ఏదో కళ్ళుబుల్లి మాటలు నలుగురికి రైతు బంధు ఇచ్చి నలుగురికి రుణమాఫీ చేసి కేవలం కొంతమందికే చేసిన ఈ విషయం మనందరికీ తెలుసు. అంటే ఈ ధర్నా రాష్ట్రంలో ప్రతి ఒక్క బీఆర్ పార్టీ మిత్రుడు రావాల్సిందిగా కోరుకుంటూ అందరి కాంగ్రెస్ యొక్క పుక్కటి ఇళ్లతోటి మనం పేర్చాల్సిందిగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ కూడా మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.